Hello everyone, welcome to Arya Collections. Arya collection అయితే లాస్ట్ టైం మనం పెట్టిన వీడియో చాలా హిట్ అయిపోయిందండి. ఇంత ముందుకు మనం గద్వాల్ శారీస్ అన్ని, ఇప్పుడు కూడా మనం గద్వాల్లో చాలా కలెక్షన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే అప్కమింగ్ మ్యారేజ్ సీజన్స్ చాలా ఉన్నాయి కాబట్టి గద్వాల్ అయితే ఎక్కువ కలెక్షన్ ఉంది. ఈ వన్ వీక్ గద్వాల్లో ఫుల్ ఆఫర్స్ ఉంటాయి. గద్వాల్లో కాదు అండ్ ఫ్యాన్సీలో కూడా చాలా ఆఫర్స్ ఉంటాయి. ఎవ్రీడే యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ చూస్తూనే ఉండే Arya Collections. ఆఫర్స్ కావాలంటే యూట్యూబ్ని చూడండి. యూట్యూబ్ లింక్ వచ్చేసి మేము కింద ప్రొవైడ్ చేస్తాం మీకు. ఇప్పుడు నేను చెప్తున్న శారీ థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీన్ ఫిఫ్టీలో దొరికిపోతుంది. చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి. ఇలాంటి శారీస్ ఎన్నో ఉన్నాయి, నేను చూపిస్తాను, జస్ట్ శాంపిల్గా చూపిస్తాను. కొన్ని కొన్ని ఓపెన్ చేసేయండి, మోడల్కి ఒకటి ఓపెన్. ఇక్కడ అన్ని న్యూ కలెక్షన్, న్యూ కలెక్షన్ పైన మనం ఆఫర్ ఇస్తున్నాం. జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ నేను ఏవైతే చూపిస్తున్నా అవి మీ స్క్రీన్ షాట్ చేసి తీసుకోవచ్చు. అండ్ వెబ్సైట్లో కూడా ఇవన్నీ పోస్ట్ చేస్తాం, వెబ్సైట్ కూడా ఆర్డర్ తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ just fifteen sorry fifty percent offer అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మీకు అరౌండ్ సెవెంటీన్ ఫిఫ్టీకి అలా దొరికిపోతుంది. చాలా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన స్టాక్. రేపు స్టోర్కి విజిట్ చేస్తే ఈ కలెక్షన్ అంతా దొరికిపోతుంది. ఇది మంచి గ్రీన్ కి black colour combination, silver border లో వచ్చింది. ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడు జస్ట్ నా వచ్చిన శారీస్ పైన వీవర్తో మాట్లాడి మనం ఆఫర్ అనేది లాంచ్ చేస్తున్నాం. ఈ శారీస్ అన్ని జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి, మంచి మంచి కాంబినేషన్ అయితే అస్సలు మిస్ అవుతుందండి. ఎందుకంటే కలెక్షన్ రేపు వస్తే మాత్రం రిపబ్లిక్ డే దాకా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఈ వీక్ మొత్తం ఆ గద్వాల కలెక్షన్ లో మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. మీరు Arya Collections విజిట్ అవుతూనే ఉండదు. ఇవన్నీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. నేను ఏంటంటే ర్యాండమ్ గా చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ అనేది మన స్టోర్ లో ఉందని ర్యాండమ్ గా చూపిస్తున్నాను సెవెంటీన్ ఫిఫ్టీ అని చెప్పి. స్టోర్ కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉన్నాయి. థౌసండ్ రూపీస్ లో కూడా చాలా ఉన్నాయి. నేను థౌసండ్ రూపీస్ రీల్ కూడా పోస్ట్ చేస్తాను ఇప్పుడు. ఇవన్నీ జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి green with chocolate brown colour combination, seventeen fifty rupees. Marketing pricing వచ్చేసి ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారు. మనం మాత్రం తక్కువ ప్రైస్ లో జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీలో ఇస్తున్నాం. Flat fifty percent Gadwal thirty five hundred premium Gadwal silk లో థర్టీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫ్లాట్ ఫిఫ్టీలో మీకు సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది. చాలా కలెక్షన్ ఉన్నాయి. తొందరగా Arya Collections ని విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ మార్నింగ్ అయితే దొరికిపోతే ఈ వన్ వీక్ మొత్తం గద్వాల్లో ఫుల్ ఆఫర్స్ అనేది ఉంటాయి. మీరు గద్వాల్ Arya Collections ని చూస్తూనే ఉండండి. డెఫినెట్ గా యూట్యూబ్ లో అయితే మేము ఆఫర్స్ అన్ని పోస్ట్ చేస్తూనే ఉంటాం. ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. జస్ట్ కొత్త కలెక్షన్ పైన ఆఫర్ ఇస్తున్నాం మనం. ఇది స్టోర్కి వస్తే మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వెబ్సైట్ లో మాత్రం హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. స్టోర్ కి విజిట్ చేస్తే మాత్రం సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వా, అన్ని కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. చూడండి, చాలా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ seventeen fifty, flat fifty percent seventeen ఫిఫ్టీకి వస్తుంది మీకు. థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది. డెఫినెట్గా Arya Collections విజిట్ చేయండి. Thank you all.